Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఈ ఆశీర్వాదం కోసం నరులు ఏం చేస్తున్నారంట? చాలా కష్టపడుతున్నారంట. ఏ టైము? పగలనకుండా రాత్రి అనకుండా కష్టపడుతున్నారంట. బిజినెస్ అలాగే చేస్తున్నారంట. పైరు పంటల విషయంలో అలాగే ఉంటూ ఉన్నారంట. అలాగే జాబ్ విషయంలో అలాగే ఉంటూ ఉన్నారంట. రే అనక పగలనక కష్టపడుతూ ఉన్నారంట. రూపాయికి రూపాయి కుప్ప చేయాలి, నేను ఐశ్వర్యవంతుని అయిపోవాలని ప్లాన్ చేస్తూ ఉన్నారంట. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుంది, కానీ నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన కష్టాలు, మనం చెప్పుకున్నటువంటి ఈ పనులు, ఈ పొలాలు, ఉద్యోగము, తర్వాత బిజినెస్, ఇవన్నీ కాకుండా కొంతమంది దొంగతనం చేసి కూడా ఆస్తిపరులం కావాలనుకుంటారు. కొంతమంది ఇతరులను మోసం చేసి ఆస్తిపరులం కావాలనుకుంటారు. మరి కొంతమంది వ్యభిచారం చేసి అమౌంట్ సంపాదించాలనుకుంటారు. మరి కొంతమంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని, అప్పుడే పుట్టినటువంటి పిల్లల్ని కూడా అమ్మేసుకుని ధనవంతులం అయిపోవాలి, ఏదో ఒక రకంగా ఐశ్వర్యవంతులం కావాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. దేవుడు ఏమంటున్నాడు? నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎటు తిరిగి ఆశీర్వాదం ఎవరి వలన రావాల్సి ఉన్నది? దేవుని వలన ఆశీర్వాదం పొందవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తా ఉన్నది. ఆ మాట ప్రకారం మీరు ఇంకెన్నైనా చెప్పుకోండి, ఏ విషయమైనా తీసుకోండి, ఏ విషయంలోనైనా సరే దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉండేటట్టుగా దేవుడు మనల్ని ఆశీర్వాదం వైపు మనల్ని నడిపిస్తూ ఉంటాడు, దీవిస్తూ ఉంటాడు, నష్టాల్లో నుండి లాభాల వైపు మళ్ళిస్తూ ఉంటాడు, రోగంలో నుండి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతూ ఉంటాడు. ఇంకా ఎన్నో ఎన్నో ఘనకార్యాలు మన జీవితాల్లో దేవుడు చేసి మనల్ని గెలిపించి మన నోట సంతోషం కలగాలని దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం భూలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం కాదు ప్రియులారా. భూలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం అయితే ఎంతకాలం ఉంటుంది చెప్పండి?
ఇక్కడ ఉన్నంత కాలమే ఈ ఆశీర్వాదం ఉంటుంది. మరణించిన తర్వాత ఈ ఆశీర్వాదం ఇంతటితోనే ఆగిపోతుంది. అలాంటి ఆశీర్వాదం దేవుడు మనకి ఇవ్వట్లేదు ప్రియులారా. దేవుని రాజ్యంలో కూడా మనం ఉండేటట్టుగా శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. చాలాసార్లు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదానికి మనము చాలా దూరంగా ఉన్నట్టుగా అనుకుంటూ ఉంటాం. దేవుని యొక్క ఆశీర్వాదం నేను అనుభవించట్లేదు అనుకుంటాం. మరి కొన్నిసార్లు దేవుని యొక్క శాంతి సమాధానము నేను పొందలేకపోతున్నాను అని కూడా మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యం ఇస్తున్నటువంటి మాట ఏంటంటే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి మాట, కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమున్నదంట? ఆశీర్వాదమును శాశ్వత జీవము. భూలోకంలో మనం బ్రతికున్నంత కాలం బ్రతికి ఉన్నాము అంటూ ఉంటాం. బాగున్నారా అంటే బాగున్నాము అంటాం. చనిపోయిన తర్వాత ఏమంటారు? ఎన్ని గంటలకు చనిపోయారు, ఎన్ని గంటలకు ప్రాణం పోయింది అని అంటే ఇన్ని గంటలకు ప్రాణం పోయింది, ఇన్ని గంటలకు చనిపోయాడు అని చెప్తూ ఉంటారు. ఈ జీవము దేవుని దగ్గరకు వెళ్ళిపోతా ఉన్నది, శాశ్వతమైనటువంటి జీవము. ఇక్కడ మనం మరణిస్తాం, మన శరీరం ఇక కదలదు, ఇక మాట్లాడదు, ఇక జీవం మనలో ఉండదు. అయితే శరీరం ఇక్కడే ఉంటుంది, కానీ ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక జీవం ఉన్నదని వ్రాయబడి ఉంది. అక్కడ జీవం మరణం నాలుక వశమని భూలోకంలో చెప్పబడిన మాట అక్కడ నెరవేర్చబడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పరలోకం మనకుంటా ఉన్నది, నమ్మిన వారికి, నమ్మని వారికి నరకం ఉంటా ఉన్నది. అక్కడ నరకంలో ఉన్నవారు శాశ్వత కాలం జీవముతోనే నరకం అనుభవిస్తూ ఉండాలి. పరలోకంలో ఉన్నవారు శాశ్వత కాలం దేవునితో సంతోషంగా జీవముతో దేవుణ్ణి స్తుతించేవారుగా ఉంటారని తేటగా దేవుని యొక్క వాక్యం తెలియజేస్తాం. ఈ సంగతులన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం కావాలని పరిగెత్తుతున్నాం, కానీ మనకు నచ్చినట్టుగా మనకిష్టం వచ్చినట్టుగా నడుచుకుంటే ఈ శాశ్వతమైనటువంటి జీవము మనం పొందలేం ప్రియులారా. నిజంగా జీవితం అంటే ఎంత సులభంగా లెక్కేసుకుంటున్నారో చూడండి. మనం అనుకున్నట్టుగా లేదు ప్రియులారా జీవితం. పుట్టిన తర్వాత మరణించేది వాస్తవం, కానీ మరణించిన తర్వాత అక్కడ ఒక రాజ్యం ఉంది, అక్కడ ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మనల్ని పరలోకంలో ఉంచుతాడో నరకంలో ఉంచుతాడో, శాశ్వతమైనటువంటి జీవంతో కూడినటువంటి ఆశీర్వాదాన్ని ఇస్తాడో లేదు, ఇవన్నీ లెక్క చేయకుండా చాలా ఈజీగా జీవితాన్ని లెక్కేసుకుంటున్నారు ప్రియులారు. మనం అనుకున్నట్టుగా జీవితం ఉండదు ప్రియులారు. సోమరిపోతులు పని తప్పించుకోవటానికి ఇంట్లో పని ఉండకూడదు, బయటకు వెళితే పని ఉండకూడదు, జాబ్కి వెళ్ళిన దగ్గర కూడా పని ఎక్కువ ఉండకూడదు, బిజినెస్కి వెళ్ళిన దగ్గర పని ఉండకూడదు, పొలం వెళ్ళినా పని ఉండకూడదు, చివరికి దేవుని మందిరానికి వచ్చినా కూడా పని ఉండకూడదు. ఎక్కడ చూసినా పని లేకుండా ఉండాలని సోమరిపోతులు ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక్కడ మరణిస్తే ఇక్కడ వారికి దూరం అవుతాం, అక్కడ మరణిస్తే దేవునికి దూరమై నరకంలో యాతన అనుభవిస్తూ ఉంటాం తప్ప మనం లేకుండా పోయేది ఉండదు. పుట్టిన ప్రతి వారు కూడా శాశ్వత కాలం బ్రతికే ఉంటారు, వారు నరకంలోనైనా పరలోకంలో. అందుకే పరలోకంలో శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం మనం పొందాలని దేవుడు పదే పదే జ్ఞాపకం చేస్తున్నారు. ఈ నూతన సంవత్సరంలో శాశ్వతమైనటువంటి ఆశీర్వాదమును, జీవమును మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.